స్నేహితులందరికీ శుభ సాయంత్రం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. వైజాగ్లో జిల్లా పరిషత్ దగ్గర కృష్ణ మందిర్ ఉందండి. చాలా బాగుంది గుడి. ఇది పాత గుడేనండి. నేను ఇది థర్డ్ టైం అండి వెళ్ళటం. అయితే ఇది రెండు అంతస్తులు ఉంటాయి. మొదటి అంతస్తులో ప్రసన్న వెంకటేశ్వర స్వామి, సెకండ్ అంతస్తులో కృష్ణుడు, జగన్నాథ స్వామి కూడా ఉన్నారు. మేము ఈవినింగ్ వెళ్ళడం వల్ల ఏమో హారతులండి. పైన కృష్ణుడి మందిరంలో, కింద వెంకటేశ్వర స్వామి మందిరంలో కూడా హారతులు ఇచ్చారు. భజనలు కూడా చేశారు. హారతి కూడా చూడండి, చూసి అయ్యవార్లు దండం పెట్టుకోండి. అయితే ఈ వీడియోలో మాత్రం బయట గుడి బయట ఆ ఏరియా, ఆ గుడిలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి వీడియో మాత్రం పెట్టాను. సెకండ్ వీడియోలో పైన కృష్ణుడు కృష్ణ మందిర వీడియో వస్తుంది. మీరు ఈసారి వైజాగ్ వెళ్తే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంది. Thank you.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Rama, Rama Hare Hare, Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Krishna Hare Krishna, Hare Rama.